Welcome to fact check. నేను వైష్ణవి. పానీపూరి అమ్మే కుర్రాడు ఆలోచనలు ఎలా ఉంటాయి? రోజు వారి బిజినెస్ బాగా జరగాలి అనుకుంటాడు. మరింతమంది తన షాపుకి రావాలనుకుంటాడు. ఇంకాస్త ఎక్కువ సంపాదించుకుందాం అనుకుంటాడు. కానీ ఈ కుర్రాడు మాత్రం సమాజంలో తనకి ఒక ఉన్నతమైన స్థానం కావాలనుకున్నాడు. Indian Space Research Organisation ISRO భారతదేశానికి చెందిన ప్రతిష్టాత్మక సంస్థ. ఇస్రోలో జాబ్ అంటే అది చాలా మందికి ఒక కల. ఇస్రోలో జాబ్ చాలా మందికి వస్తుంది కదా, అందులో రామ్దాస్ ప్రత్యేకత ఏంటి అనుకుంటున్నారా? నిజంగా రామ్దాస్ కథతో ఓ సినిమానే తీయొచ్చు. వ్యక్తిత్వ వికాసానికి సంబంధించిన ఒక పుస్తకమే రాయొచ్చు. అలాంటి ప్రయాణమే రామ్దాస్ది. పగలు పానీపూరి అమ్ముకుంటూ, రాత్రిపూట సరైన సౌకర్యాలు లేక వీధి లైట్ల కిందే చదువుకుంటూ తన జీవితాన్ని తానే మార్చుకున్నాడు. రామ్దాస్ హేమరాజ్ గురించి చెప్పుకోవాలంటే అతని తల్లిదండ్రులు కేవలం ఇంటర్మీడియట్ వరకే చదివించగలిగారు. ఆ తర్వాత కాలేజీ ఫీజు కట్టడానికి కూడా వారి దగ్గర డబ్బులు లేవు. తండ్రి స్కూల్లో ప్యూన్గా పనిచేసి రిటైర్ అయ్యాడు. తల్లి గృహిణి. అలాంటి పేదరికంలో ఇంటర్ వరకు చదివిన రామ్దాస్ ఒక పానీపూరి బండి పెట్టుకున్నాడు. అయితే అదే తన జీవితం అనుకోలేదు. అక్కడితో ఆగిపోదాము అనుకోలేదు. డిగ్రీ కాకుండా ఐటీఐలో చేరి technical skills, pump operator, mechanic కోర్సులో చేరి ఇంజనీరింగ్ స్కిల్స్ నేర్చుకున్నాడు. ఈ స్కిల్స్ ద్వారానే అతనికి ఇస్రోలో ఎంట్రీ సాధ్యమైంది. అప్రెంటిస్ ట్రైనీ పోస్టుల కోసం 2023లో ఇస్రో నోటిఫికేషన్ ఇచ్చింది. నాగ్పూర్లో పరీక్ష రాసి పాస్ అయ్యాడు రామ్దాస్. 2024లోనే శ్రీహరికోటలోని ఇస్రో కేంద్రంలో ప్రాక్టికల్ స్కిల్స్ టెస్ట్ కూడా పాస్ అయ్యాడు. ఆ తర్వాతనే 2025లో అఫీషియల్ అపాయింట్మెంట్ లెటర్ అందుకున్నాడు రామ్దాస్. ఆనందంతో ఉబ్బి తబ్బిబ్బయ్యాడు. అయితే శ్రీహరికోటలోని ఇస్రో స్పేస్ సెంటర్లో పంప్ ఆపరేటర్ కమ్ మెకానిక్గా ఇండియా స్పేస్ మిషన్లో భాగస్వామ్యమయ్యాడు రామ్దాస్. అయితే స్పేస్ మిషన్లో ఉండే క్రిటికల్ టెక్నికల్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ని మెయింటైన్ చేస్తూ సిస్టమ్ నడవటంలో కీలక పాత్ర పోషిస్తున్నాడు రామ్దాస్. తన లక్ష్యం కోసం పానీపూరి అమ్మడం మొదలుపెట్టిన ఆ పనిని ఏనాడు నామోషిగా భావించలేదు. ఈ లక్షణాలే అతన్ని విజేతగా మార్చాయి. రామ్దాస్ సక్సెస్ స్టోరీ గురించి ప్రపంచమంతా మాట్లాడుకునేలా చేశాయి.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.